Don Media కు స్వాగతం. సెమీ కండక్టర్ల తయారీ హబ్గా భారత్, ఎం.నాగ సీతారాం. సెమీ కండక్టర్ల తయారీ విభాగంలో భారతదేశం స్వయం సమృద్ధి సాధించే దిశగా అడుగులు వేస్తుందని bit silica Hyderabad manager doctor M Naga Sitaram తెలిపారు. National institute of technology Andhra Pradesh AP నిట్లో వికసిత భారత్ కార్యక్రమాన్ని పురస్కరించుకుని సెమీ కండక్టర్ పరిశ్రమల్లో ఉన్న అవకాశాలు, సవాళ్లు అనే అంశంపై విద్యార్థులకు బుధవారం అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథి సీతారాం మాట్లాడుతూ దేశ ఆర్థికాభివృద్ధికి పెట్టుబడులే కీలకమని చెప్పారు. సెమీ కండక్టర్ల ఉత్పత్తికి సంబంధించిన పరిశ్రమలు భారతదేశంలో తగినన్ని లేకపోవడంతో వాటిని ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవాల్సి వస్తుందని తెలిపారు. భారతదేశంలో పరిశ్రమలను ఏర్పాటు చేసేందుకు పలు కంపెనీలు ముందుకొస్తున్నాయని, భవిష్యత్తులో భారత్ సెమీ కండక్టర్ల తయారీ హబ్గా నిలవనుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ధరలు తగ్గటంతో పాటు ఎంతోమందికి ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయన్నారు. సెమీ కండక్టర్లను కంప్యూటర్ పరికరాలు, కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్, వాషింగ్ మిషన్లు, power electronics, communication of mobile transport, medical device, aerospace డిఫెన్స్లలో semi కండక్టర్లను విరివిగా వినియోగిస్తున్నారని చెప్పారు. కమ్యూనికేషన్, ఎంబెడెడ్, చిప్ డిజైన్ వంటి రంగాల్లో ఉద్యోగ అవకాశాలు, వాటిని ఎలా సాధించాలి, బీటెక్లో ఉండగానే స్కిల్స్ను ఎలా పెంపొందించుకోవాలి అనే విషయాలపై విద్యార్థుల సందేహాలను నివృత్తి చేశారు. ముందుగా భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ గుజరాత్, అస్సాం ప్రారంభించిన ఇండియా సెమీ కండక్టర్ మిషన్ కార్యక్రమాన్ని వర్చువల్ పద్ధతిలో ఆచార్యులు తిలకించారు. ఈ కార్యక్రమంలో రిజిస్ట్రార్ డాక్టర్ పి దినేష్ శంకర్ రెడ్డి, డీన్లు doctor GRK Sastry, doctor T Kurumaiah, doctor N Jayaram, doctor GB Veeresh Kumar, ఆచార్యులు వి సందీప్, డాక్టర్ శ్రీ ఫణి కృష్ణ కర్రి, డాక్టర్ యువరాజు, డాక్టర్ కిరణ్ కుమార్, డాక్టర్ హిమబిందు తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.